ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్లో వరుస విజయాలతో దుమ్మురేపుతున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఇప్పుడు హ్యాట్రిక్ పై కన్నేసింది. సొంత గడ్డపై గుజరాత్ టైటాన్స్తో తలపడబోతోంది. బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఎప్పుడు మ్యాచ్ జరిగినా పరుగుల వరదే. ఇరు జట్లలోనూ టీ ట్వంటీ హిట్టర్స్ ఉండడంతో రన్ ఫెస్టివల్గానే చెబుతున్నారు. కాగా ఈ సీజన్లో ఆర్సీబీ అద్భుతమైన ఫామ్లో ఉంది. తొలి మ్యాచ్లో కోల్కతా నైట్ రైడర్స్ను ఓడించిన బెంగళూరు తర్వాత రెండో మ్యాచ్లో చెన్నైకి షాక్ ఇచ్చింది. పదిహేడేళ్ల తర్వాత చెపాక్ స్టేడియంలో విజయాన్ని అందుకుంది. ఇప్పుడు తమ హోమ్ గ్రౌండ్లో కూడా ఖచ్చితంగా ఆర్సీబీనే హాట్ ఫేవరెట్. ఆ జట్టు బ్యాటర్లలో ఫిల్ సాల్ట్, కోహ్లీ, పటిదార్, పడిక్కల్ ఫామ్లో ఉన్నారు. లియామ్ లివింగ్స్టోన్ ఫినిషర్గా పాత్ర పోషించనుండగా వికెట్ కీపర్గా జితేష్ శర్మ కొనసాగనున్నాడు. టిమ్ డేవిడ్, కృణాల్ పాండ్యాలతో ఎనిమిదవ స్థానం వరకు ఆర్సీబీ బ్యాటింగ్ లైనప్ బలంగానే కనిపిస్తోంది. బౌలింగ్లోనూ ఆర్సీబీ నిలకడగా రాణిస్తోంది. గత రెండు విజయాల్లో బౌలర్లు అదరగొట్టారు. హ్యాజిల్వుడ్ తన ఫామ్ కంటిన్యూ చేస్తూ ఉండగా రెండో మ్యాచ్లో భువనేశ్వర్ కూడా తోడయ్యాడు. ఇక యష్ దయాల్ డెత్ ఓవర్లలో దుమ్ము రేపుతున్నాడు. ఈ ముగ్గురు కీలక వికెట్లు పడగొడుతూ బ్రేక్ త్రూ చేస్తున్నారు. స్పిన్ విభాగంలో సుయాష్ శర్మ, కృణాల్ పాండ్యానే కీలకం కానున్నారు. మరోవైపు గుజరాత్ టైటాన్స్ కూడా కాన్ఫిడెంట్గానే బరిలోకి దిగుతోంది. తొలి మ్యాచ్లో పంజాబ్పై ఓడిన తర్వాత ముంబై ఇండియన్స్ను ఓడించి బోనీ కొట్టింది. బ్యాటింగ్లో సాయి సుదర్శన్, బట్లర్, గిల్ అదరగొడుతున్నారు. ఈ ముగ్గురు చెలరేగుతూ ఉండడంతోనే గుజరాత్కు మంచి స్కోర్లు వస్తున్నాయి. మిగిలిన బ్యాటర్లలో రూథర్ఫర్డ్, తెవాటియా, షారుఖ్ ఖాన్ ఇంకా అంచనాలు అందుకోలేదు. వీరు కూడా రాణిస్తే గుజరాత్కు తిరుగుండదు. బౌలింగ్లో మహమ్మద్ సిరాజ్ ఫామ్ అందుకున్నాడు. గత మ్యాచ్లో పవర్ ప్లేలోనే కీలక వికెట్లు తీశాడు. అలాగే ప్రసిద్ధ కృష్ణ, రషీద్ ఖాన్ కూడా గుజరాత్ బౌలింగ్కు కీలకంగా చెప్పొచ్చు. ఇదిలా ఉంటే బెంగళూరు పిచ్ పూర్తిగా బ్యాటర్లకే అనుకూలిస్తుంది. ఇక్కడ ఎప్పుడు ఐపీఎల్ మ్యాచ్ జరిగినా పరుగుల వరద ఖాయం. పూర్తి ఫ్లాట్ వికెట్పై బౌండరీలు చిన్నగా ఉండడం, అవుట్ఫీల్డ్ ఫాస్ట్గా ఉండడంతో టాస్ గెలిచిన జట్టు చేజింగ్కే మొగ్గు చూపొచ్చు. ఇక గత రికార్డుల పరంగా గుజరాత్పై బెంగళూరుదే ఆధిపత్యంగా ఉంది. ఇరు జట్లు ఐదు మ్యాచ్లలో తలపడగా మూడు సార్లు ఆర్సీబీనే గెలిచింది. గత సీజన్లో ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ ఆర్సీబీనే విజయం సాధించింది. బెంగళూరు పిచ్ ఫ్లాట్ వికెట్ కావడం, రెండు జట్లలోనూ టీ ట్వంటీ స్టార్ ప్లేయర్సే ఉండడంతో హోరాహోరీ పోరు ఖాయమని చెప్పొచ్చు.